హాయ్ అండి. ఇప్పుడే షర్మిల గురించి మనం ఒక వీడియో చేసుకున్నాము. ఎందుకు ఓటెయ్యాలి జగన్కి, ఎందుకు ఓటెయ్యాలి జగన్కి, ఎందుకు ఓటెయ్యాలి జగన్కి, అసలు ఏంటి, ఏం చేశాడని అంటే కళ్ళు మన మనకి కొన్ని ఒక మాయ పొరల్లో మాయ పొరల ద్వారా కమ్ముకుపోయినప్పుడు ఏమిటంటే మనకి ఏం ఏ మనకి ఏవి కనిపించవు అనమాట ఎదటి వాళ్ళు చేసినవి. ఎందుకంటే మన అసూయ ద్వేషాలతో రగిలిపోతున్నప్పుడు కుటుంబ కలహాలు ఎప్పుడే ఆ పిల్లాడు అందరూ చెప్ చెప్తున్నారు, కుటుంబ కలహాలు ఏవో అవన్నీ కూడాను బయటకు వచ్చేసి అక్కసంతా ఆ కుటుంబ కలహాల ద్వారా ఉన్న వచ్చే అక్కసంతా కూడాను వెళ్ళగక్కుకోవటానికి ఇది ఒక ప్లాట్ఫామ్, రాజకీయాలు ఒక ప్లాట్ఫామ్గా చేసుకుంటే ఎవరు ఏం చేయలేరు, ఇవన్నీ కనిపించవు. అయితే ఎందుకు చెప్పాలి, ఎందుకు చెయ్యాలి అంటే, ఎందుకు ఓటెయ్యాలి, ఎందుకు మళ్ళీ జగనే కావాలి అని అడిగితే, ఇది నేను స్ట్రైట్గా నేను షర్మిలకు చెప్తున్నాను ఈ విషయం. బాబు బాబు ఉన్న టైంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పెట్టుబడులు ముప్పై రెండు వేల ఎనిమిది వందల మూడు, జగన్ హయాంలో ఒక లక్ష నూట నూట మూడు నూట మూడు కోట్లు, ఇవన్నీ కోట్లల్లో చెప్తున్నాను. తర్వాత పెద్ద పరిశ్రమలు బాబు హయాంలో ముప్పై ఐదు, జగన్ హయాంలో నూట యాభై రెండు, చిన్న పరిశ్రమలు నలభై రెండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బాబు హయాంలో, నాలుగు లక్షల పంతొమ్మిది పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు ఎనభై రెండు చిన్న పరిశ్రమలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. తర్వాత ఉద్యోగాలు ఐదు లక్షలు బాబు టైంలో, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పదహారు లక్షల అరవై మూడు వేల ఐదు వందల అరవై ఏడు. పోర్టులు బాబు హయాంలో ఏమీ లేవు, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నాలుగు పోర్టులు కట్టాడు. మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి పదిహేడు కాలేజీలు ఆల్రెడీ నాలుగు నాలుగు ఐదో ఆల్రెడీ ఓపెన్ అయినాయి, అడ్మిషన్స్ కూడా ఏదో జరుగుతున్నాయి. తర్వాత మెడికల్ కాలేజీలు ఇంకా కడుతున్నారు, నిర్మాణంలో ఉన్నాయి పదిహేడు అనమాట మొత్తం కలిపి. ఫిషింగ్ హార్బర్స్ పది, సచివాలయాలు పదిహేను వేల ఆరు వందల పదిహేను, రైతు భరోసా కేంద్రాలు పదివేల మూడు వందల నలభై ఏడు. మరి ఇవన్నీ కాంగ్రెస్ చేసిందా తల్లి? కాంగ్రెస్ చేయలేదు కదా. కనీసం మీ మేము మీరు మీ పొత్తుల్లో భాగమైనా, లేకపోతే మీరు మీరు భరోసా మీరు సపోర్ట్ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు చేయలేదు కదా ఈ పని. చేశాడు. ఇప్పుడు మీ అన్నయ్యే గారు కదా, మీలాంటి చెల్లెళ్ళు ఎంతోమంది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నారు. తోబుట్టువు మీరు అంటే ఏంటంటే ఒక సిబ్లింగ్ అనమాట, ఒక ఒకే తల్లి కడుపున పుట్టిన వాళ్ళు మీ ఇద్దరు. కానీ మీ మీరు ఇంత విషం చిమ్ము చిమ్ము చిమ్ముతున్నప్పుడు ఎందుకు వెయ్యాలి ఎందుకు వెయ్యాలి అంటే ఒకే కడుపు బిడ్డలు ఒకే కడుపున పుట్టిన పిల్లలు బిడ్డలు కాకపోయినా చెల్లెళ్ళు కాకపోయినా వాళ్ళందరూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి నీరాజనాలు పలుకుతున్నారు, హారతులు హారతి పళ్ళాలు పట్టుకుని వస్తున్నారు, ప్రాణాలు ఇవ్వటానికి వస్తున్నారు. అది తెలుసుకోవాలి. అంతేగాని జగన్ మీద జగన్ జగన్ అని ఒంటికాలు మీద లేచినంత మాత్రాన మనకేమీ ఆయనకేం పోదు, ఆయన ఏమీ పట్టించుకోడు, అసలు ఏమీ పట్టించుకోడు. కానీ రేపు అనే రోజున మీకు ఏదన్నా ఇబ్బంది కలిగి ఏదన్నా రాజకీయంగా లేకపోతే రాజకీయ ప్రత్యర్థులు ప్రత్యర్థుల ద్వారా ఏదన్నా ఇబ్బంది కలిగితే మాత్రము వెంటనే కలుగ చేసుకునేది వచ్చేది సేవ్ చేయటానికి వచ్చేది ఆ జగన్మోహన్ రెడ్డి, ఆ జగనే అనేది మాత్రము షర్మిల గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే షర్మిల ఎంత విషం విషం చిమ్మినా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోడు. అతని అతని బాధ్యత ఏంటంటే, ఎందుకంటే అతనికి మంచి చెడులన్నీ అర్థమైపోయాయి పోయాయి, ఎవరిని నమ్మాలి. అందుకే ఈవిడ ఇలాంటి విషయాలు అందరికీ జనాలకి ఇప్పుడు అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడో తెలిసి ఉంటుంది ఈ అమ్మాయి ప్రవర్తన కాబట్టి అందుకే దూరంగా పెట్టి ఉంటాడు. సరే, వాళ్ళ వాళ్ళ పర్సనల్ విషయాలు మనకు అనవసరం, రాజకీయాలు మాట్లాడుకుందాం మనం, ఎవరు ఎవరి వ్యక్తిగత విషయాలు మనకు అవసరం లేదు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను గమనించి మళ్ళీ మళ్ళీ మాట మాటకి జగన్కి ఎందుకు వెయ్యాలి, ఎందుకు ఎందుకు వెయ్యాలి, ఎందుకు ఓటు ఎందుకు వెయ్యాలి, జగన్ ఎందుకు ఎన్నుకోవాలి అని ఇట్లాంటి మాటలు అన్నప్పుడు ఇట్లాంటివి ఒక్కసారి రికార్డులు చూస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.